కార్తీక మాసంలో భగవన్నామ స్మరణ వలన పాపకర్ముడైన వారికి ముక్తి ప్రాప్తి లభిస్తుందని ఈ కథ చెబుతుంది. వశిష్ఠుడు చెబుతున్న కార్తీక పురాణం వింటున్న జనక మహారాజుకు ఒక సందేహం వచ్చింది. మహానుభావ, మీరు చెప్పగా కార్తీక మాసం వైభవాన్ని, మహత్యాన్ని, ఆ మాస పవిత్రతను తెలుసుకున్నాను. అయినా నాకు ఇంకో సందేహం వస్తుంది. దయచేసి నా యందు అనుగ్రహం ఉంచి నాకు కలిగిన ఈ సందేహాన్ని తీర్చండి అంటూ వశిష్ఠుడు ప్రార్థించాడు. జనక మహారాజు మహారాజు మాటలు విన్న మహర్షి చిరునవ్వులు చిందిస్తూ, అనుమానించకూడదు, ఆ సందేహాన్ని తప్పనిసరిగా పరిష్కరించుకోవాలి. కనుక సందేహం ఏమిటో వివరించమన్నాడు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చేయలేని పాపాలంటూ ఏవీ ఉండదు. పాపకర్ములైన వారి వలన వర్ణ సంకరమనే దుర్మార్గం హెచ్చు పెరుగుతున్న విషయం తెలిసిందే. అంతటి పాపాత్ములు కూడా ప్రాయశ్చిత్తం వలన పవిత్రులవుతుంటారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అదే విషయం మీరు చెబుతున్న కార్తీక పురాణము సూచిస్తున్నది. మహాపాపాలు చేసిన పాపాత్ములు కూడా పుణ్యకర్మల ఆచరణ వాటి యందు ఏమాత్రం ఆసక్తి లేకుండానే కైవల్యం సిద్ధిని పొందుతున్నారు. అది ఎలా సాధ్యమవుతున్నదో వివరించండి అని అని కోరారు. దీనికి ఉదాహరణ చూడు. వశిష్ఠుడు జనక మహారాజుతో కన్యకుబ్జమనే దేశంలో సత్యవ్రతుడు అనే ఒకడు గాథ వివరిస్తున్నారు. సుగుణవతియగు హైమావతి, సత్యవ్రతుడు అనే దంపతులకు ఒక కుమారుడు జన్మించారు. వారికి లేక లేక కలిగిన సంతానం వల్ల ఆ పిల్లాడికి అజామిళుడు అని పేరు పెట్టుకుని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. తల్లిదండ్రులిద్దరూ అతన్ని అమితమైన గారాబం చేశారు. దానితో వాడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు బానిస అయ్యాడు. దాసి దానితో సంపర్కం పెట్టుకుని ఆమెతోనే ఉండి పెళ్లి చేసుకుంటానన్నాడు. తల్లిదండ్రులను విడిచిపెట్టి అజామిళుడు ఆమెతోనే కాలం గడుపుతున్నాడు. ఒక రోజున అజామిళుని భార్య చెట్టు నుండి కాయలు కోయడానికి చెట్టు ఎక్కింది. కొమ్మ విరిగి నేల మీద పడడంతో ఆమె మరణించింది. అజామిళునికి యుక్త వయసుకు వచ్చిన కుమార్తె ఉన్నది. అజామిళుడు భార్య మరణించినాక కామాతిశయంతో తన కుమార్తెతోనే సాంగత్యం పెట్టుకున్నాడు. ఆమెతో కాపురం చేస్తున్నాడు. ఆ తండ్రి కూతుర్లకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. కానీ ఒకడు మరణించాడు. మిగిలిన బిడ్డకు అజామిళుడు నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. ఎంతో ప్రేమాభిమానులతో చూసుకుంటూ ఉండేవాడు. కాలం గడిచిపోతున్నది. అజామిళుని వార్ధక్యం ఆవరించింది. మరణము ఆసన్నమైంది. అజామిళుని ప్రాణాలను తీసుకుపోవడానికి యమదూతలు వచ్చారు. వాళ్ళని చూసి అజామిళుడు భయంతో వణికిపోతూ, నారాయణ నారాయణ, నన్నెవరో తీసుకుపోతున్నారు, వచ్చి వాళ్ళ బారి నుండి నన్ను కాపాడు అంటూ తన కుమారుడినే పిలిచాడు. చిట్ట చివరి దశల్లో కుమారుడిని పిలుస్తున్నప్పటికీ హరినామాన్ని తలుచుకోవడం వలన వెంటనే విష్ణుదూతలు వచ్చి అజామిల్ని విష్ణులోకానికి తీసుకుపోదామని తమ రథంలోకి ఎక్కించుకున్నారు. అనుకోకుండా జరిగిన ఆ సంఘటనను చూసి యమదూతలు బిత్తరపోయారు. అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవులు పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, ఎనిమిది దిక్కులు, ఆదిదేవతలు, వాయువు, గోవులు ప్రబల సాక్ష్యాలు. వారు చెప్పే సాక్ష్యాలను అనుసరించి యమధర్మరాజు చిత్రగుప్తుడి చేత చిట్టా రాయిస్తుంటారు. ఆ పైన ఆయుర్దాయము పూర్తి అయినాక అంతకుముందు వారు చేసిన పాపకర్మలను అనుభవింపచేయడం కోసం యమలోకానికి తీసుకురావడానికి మమ్మల్ని పంపిస్తుంటారు. ఆ ప్రకారంగానే పరమ దుర్మార్గముడైన అజామిళుడు చేసిన దుష్కరాలకు తగిన పాప ఫలితాన్ని అతడి చేత అనుభవింపచేయడం కోసమే యమలోకానికి తీసుకుపోదామని మేము వచ్చాము. మరి ఈ పాపాత్ముడిని మీరు ఎందుకు తీసుకుపోతున్నారు? మాకు ఏమీ తెలియడం లేదు అని యమదూతలు విష్ణుదూతలతో అన్నారు. వారి వారి మాటలు విన్న విష్ణుదూతలు, సమవర్తి దూతలారా, విష్ణునామస్మరణం సమస్త పాపాలను పోగొడుతుందని మీకు తెలియదా? చనిపోయే సమయంలో హరినామాన్ని తలుచుకోవడం ఎంతటి దుర్మార్గుడికైనా విష్ణులోకాన్ని పొందే అర్హతను ప్రసాదిస్తుంది. అందుకనే ఇతన్ని మేము విష్ణులోకాన్ని తీసుకుపోతున్నాము అని అజామిళును తీసుకుని విష్ణుదూతలు వైకుంఠానికి చేరుకున్నారు. అయితే పరమ దుర్మార్గుడినైన, క్రూరుడినైన, పాతకుడినైనా నాకు మరణించే సమయంలో హరినామాన్ని తలుచుకున్నందువలనే వైకుంఠవాసం లభించింది కదా అని హరిని తలుచుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడు అజామిళుడు. మహారాజా, కేవలం అంత్యకాలంలోనే హరిని తలుచుకుంటే వైకుంఠవాసం లభించేటంత పుణ్యం వస్తే మరి కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన ఎంతటి పుణ్యం లభిస్తుందో ఊహించు అన్నాడు వశిష్ఠుడు. ప్రాణాన్ని వదిలిపెట్టే సమయంలో కారణం ఏదైనా భగవంతుని నామాన్ని తలుచుకుంటే ముక్తి ఖండితమని చెప్పి గీతాచార్యుని మాటను గుర్తు చేస్తున్నది అజామిళుని జీవితగాథ. ఈ చివరి దశలో భగవంతుని నామాన్ని తలవడం అనేది ఎంతో అదృష్టం ఉంటే గానీ లభించదు.